ఒకటి అనే దానికి కూడా ఇక్కడ బలమైన సాక్ష్యాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్ దాంతోపాటు టీఎస్కు సంబంధించి అంటే తెలంగాణకు సంబంధించి ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు మీ అందరికీ తెలుసు, ఇక్కడ రేవంత్ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే సిబిఎన్ దేంట్లో, చంద్రబాబు దేంట్లో ఉన్నాడు? ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమిలో ఉన్నాడు. ఈ కూటమిలో ఉండి ఏం చేస్తున్నాడు అంటే పూర్తి స్థాయిలో కూడా ఈయనకు సహకారం అందించే విధంగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈయన శిష్యుడెవలు? రేవంత్ రెడ్డి గారు. ఈ రేవంత్ రెడ్డి చంద్రబాబు అంటే ఇరువురు కూడా పార్టీ ఒకటైనప్పటికీ వ్యక్తులు మాత్రం ఇక ఇద్దరి ఆలోచనలు ఒకటే స్కూలు, ఒకటే బడి, ఒకటే వాతావరణం, గురువు ఏది చెప్తే శిష్యుడు ఆదేశాలను అనుసరిస్తాడు అనేది యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తం కూడా తెలిసిన పరిస్థితే. సో ఇలాంటి పరిస్థితులలో ఇక్కడ బీజేపీ దాంతోపాటు కాంగ్రెస్ వేరు వేరు అనుకుంటే వేస్ట్. అది బీజేపీ కాంగ్రెస్ ఎప్పుడూ కూడా ఒకటే, కేంద్రంలో వేరు కావచ్చేమో కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం వీళ్ళు భగ్న ప్రేమికులు. మన భాషలో చెప్పాలంటే ఇక వీళ్ళు ఇక ఎంత ఘోరం అంటే ఇక మామూలు కాదు, ఇక ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమికులు అన్నట్టు. మీరు అందుకే నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించిన విచారణ కమిషన్ ఏదైనా ఉన్నా, లేకపోతే ఇతరత్ర కమిషన్లు ఇతరత్ర దర్యాప్తు సంస్థలు విచారించినా ఆశ్చర్యమేమీ లేదు. దాంట్లో విచారణ చేయొచ్చు, కానీ విచారణ పూర్తి అయిపోయిన తర్వాత ఫైనల్ స్టేజ్కి అయిపోయిన తర్వాత దానిని అప్పుడు బహిర్గతం చేయాలి. కానీ విచారణ స్టార్టే కాలేదు, ఏది కాకముందుకే పూర్తి స్థాయిలో కూడా ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి బహుశా ఈ దేశంలో నాకు తెలిసినంత వరకు ప్రజాస్వామ్య దేశంగానే మనం కీర్తించుకుంటామేమో కానీ ఇక్కడ ప్రజాస్వామ్యం కంటే రాజకీయ నాయకుల చెప్పు చేతలలో పనిచేస్తే దర్యాప్తు సంస్థలే ఎక్కువ ఉన్నాయని దేశంలోని ఉన్న చాలామంది ప్రముఖులు కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్న విషయం ఒకటి, ఒకరికొకరు సాయం చేసుకుంటున్నారు కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కూడా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలి, భారత రాష్ట్ర సమితి అనే పార్టీ ఉండకూడదు, కేసీఆర్ అనే ఆనవాళ్ళు ఉండకూడదు అంటూ ఒక్కొక్కటిగా చెరిపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణకు కేసీఆర్కున్న పేగుబంధాన్ని ఎవరు తెంచలేరు, దాన్ని తుడిచలేరు. విషయం ఏంటంటే కేసీఆర్ని ఎలాగైనా బొక్కలో వేయాలి. ఎందుకు వేయాలి జైల్లో అంటే ఓటుకు నోటు కేసుకులో రేవంత్ రెడ్డి దొరికిండు, అదే ఆడియో విషయంలో అక్కడ ఎవరు చంద్రబాబు దొరికిండ్రు, దాంతోపాటు చంద్రబాబును వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైల్లో వేస్తే దాని పూర్తి సహకారం కూడా కేసీఆర్ అందించిండనే ఒక వాదన కూడా కొనసాగుతుంది. సో ఇరువురికి సంబంధించి వ్యక్తిగత రాజకీయాలు, వ్యక్తిగత కక్షలు తప్ప ఇక్కడ వాస్తవానికి జరిగిన అవినీతి లొట్టపీసు ఏముండదు. విద్యుత్ సంస్థలకు సంబంధించి వాళ్ళు వాళ్ళు ఒప్పందాలు చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఎంఓయూలు చేసుకుంటారు, ఇతరత్ర ఏదైనా చేసుకుంటారు. బై విద్యుత్ నిరంతరాయంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకోండి. కేసీఆర్ అనే వ్యక్తి కంటికి రెప్పలా నిరంతరం కూడా 24 గంటల విద్యుత్ సరఫరా చేసిందా లేదా అనేది తెలంగాణ ప్రాంతం అంతా కూడా తెలుసు. దాంతో పాటుగా ఎండాకాలంలో కూడా మత్తళ్ళు పోసే విధంగా చెరువులు ఉన్నాయా లేదా అనేది ఒకసారి ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా వీళ్ళ ట్రాప్లో పడి నిజంగానే కేసీఆర్ అనే వ్యక్తి తప్పు చేసిండు అనే కోణంలోకి వెళ్ళకండి దయచేసి. ఇది తెలంగాణ ప్రాంతంలో బీజేపీ దాంతోపాటు కాంగ్రెస్ కలిసి ఆడుతున్న జంట నాటకం, ప్రేమ జంటల నాటకం ఇది. కేసీఆర్ను ఎట్టి పరిస్థితులలో ఎట్లనైనా అరెస్టు చేయాలనే కోణంలో జరుగుతున్న ఒక కుట్రగా అభివర్ణించడంలో ఎలా